హాయ్ అండి, welcome to Anu creation. చూడండి, వర్క్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఫోర్ డేస్లో ఇన్ని బ్లౌజులు వేసానంటే నేనే షాక్ అయ్యానండి. చాలా అయితే కష్టపడ్డాను. ఫోర్ డేస్ నుండి అయితే చాలా అయితే వేసేసాను. కొంచెం హెవీగా అయితే వర్క్ వచ్చేసింది మనకి. ఇక కస్టమర్స్ వచ్చేసినాక మనం అయితే పంపించలేం కదా. ఇక వర్క్ చేసిన వర్క్ అయితే తీసేసుకొని ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఫోర్ డేస్లో అయితే మనం సిక్స్ బ్లౌజెస్ దాకా అయితే వేసేసాను. మరియు స్టిచ్చింగ్ కూడా చేసేసాను. ఈ ఈ ఫోర్ డేస్లో అయితే కొంచెం హెవీ వర్క్ అయితే ఉందండి. ఈ వర్క్ అయితే కంప్లీట్ అయింది ఈ రోజుతోనే. చూడండి, వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫోర్ డేస్ నుండి అయితే వర్క్ బ్లౌజెస్ అయితే పెట్టేస్తున్నాను కదా షార్ట్లో. ఇక వర్క్ బ్లౌజెస్ మనం క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఏ వర్క్ ఏ ఎలా ఉంది అనేది అయితే మనకు వీడియోలో అయితే చూపిద్దామని మొత్తం అయితే పెట్టేశాను. డిజైన్ పరంగా వచ్చేసి మనకి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఫినిషింగ్ అయితే బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనకి ఏ నెక్ కావాలనుకున్నా కానీ మనకి చాలా బాగా అయితే వచ్చేస్తుంది. కట్ వర్క్ మరియు ఫ్లవర్ హ్యాండ్స్ చూడండి ఎంత బాగుంది అనేది. డిజైన్ సారీ కలర్ కాంబినేషన్తోనైతే పెట్టేశాను. చాలా బాగుంది కదా. మీకు వచ్చేసి ఈ బ్లౌజెస్ అయితే మనకి కొన్ని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ కూడా ఉన్నాయి కదా, అవి అయితే ముందుగా వచ్చేసి మనకైతే చెప్పేసుకుందాం. ఎందుకంటే చూడండి ఎంత హెవీ వర్క్ అయితే నేనైతే ఈ ఫోర్ డేస్లో అయితే వేశాను. ఇంత ఇదే ఫస్ట్ టైం అండి ఫోర్ డేస్లో వేయడం. ఇక నెక్స్ట్ వచ్చేసి పింక్ బ్లౌజ్ చూడండి. పింక్ బ్లౌజ్ మీద ఫ్లవర్ కాంబినేషన్తో మనకి గోల్డ్ కలర్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మన గ్రీన్ కలర్ సారీ, కానీ గ్రీన్ కలర్ అట్లా లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ లాగా కనిపించట్లేదు కదా మనకి, మొత్తం గోల్డ్ లాగా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, మన ఇది వచ్చేసి గోల్డ్ కలర్ మన గ్రీన్ కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్తోనైతే చాలా బాగుంది లుక్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఎయిట్ అంటే ఎల్బో హ్యాండ్స్ లాగానే ఉంటుంది, కొంచెం షార్ట్ లాగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ అండి. మనకి లైట్ కలర్ క్రీమ్ కలర్. ఇది లైట్ సారీ మీద డైలీ వేర్ సారీ అండి. నార్మల్ సారీ లాగానే ఉంటుంది కానీ సింపుల్ డిజైన్ అయితే ఎంచుకున్నారు, చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి మాత్రము హెవీగానే ఉంటుంది. లైన్స్ వచ్చి ఇలా లీప్ డిజైన్ చూడండి ఎంత బాగుందనేది. హ్యాండ్స్ అయితే చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఇది కొంచెం హెవీ వర్క్ పట్టు సారీ మీదకైతే. చూడండి, గ్రీన్ కలర్ మనకు సారీ గ్రీన్ కలర్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ వచ్చేసింది. ఫ్రంట్ సైడ్ మనకి ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేయలేదు. మనకి మనకు కొన్ని స్టిచ్చింగ్ అనేది వస్తూ ఉంటాయి, కొన్ని రావా అండి. చూడండి, ఇదైతే pink colour cut work simple design. ఇదైతే చాలా ట్రెండ్ అవుతుందండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ కూడా ఉంటాయండి. ఇలా మనకు కావాల్సిన విధంగా నచ్చిన విధంగా నచ్చినట్టుగా అయితే పెట్టేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయండి ఇందులో ఈ డిజైన్లో. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మీకు మరికొన్ని డిజైన్స్తోనైతే మళ్ళీ పెడదాం అనుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రము. ఓవరాల్ లుక్ అయితే వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా అయితే వేసేస్తాను. నీట్ ఫినిషింగ్తో అనేది ఇచ్చేస్తాను. చాలా బాగుంటుందండి డిజైన్స్ పరంగా. మనకి గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందనేది.